చెప్పండి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి సార్ వీళ్ళేది చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారి హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదాం అని చెప్పండి అది లేదు ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ మీకు తెలిసిందే చిన్నది నాకు మొన్న అతను చేశాడండి పిచ్చి ఏదో మాట్లాడుతున్నాడు నేను అన్నా నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు చేసుకో నాకేం సంబంధం ఉంటది నాకు నాకు ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ సార్ ఆయన వరకు ఏంటంటే అంటారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే దీంట్లో వింటనే పెట్టారు ఆ సంతమై చెప్పేది అంటే మీరే యువర్ ద పర్సన్ ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు ఇప్పుడు నేను చెప్తాను విషయం ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా నేను గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు ఈ రావటం పోవటం నేను ఉన్నాను ఆ టైం పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకు ఏదో పని మీద ఉంది వీళ్ళు అని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చినాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుపుకుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టకుంటే మనం పెట్టాము మనకి వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఏదో అవును ప్రొఫెషనల్ లాయర్ గారు అని నేను వెంటనే నేను మాట్లాడుతున్నాను మాట్లాడతాను అని చెప్పి అనమాట మీరు ఎట్లా మాట్లాడే నేను ఒకటే చెప్పేది నాకు నా ధర్మం ఏంటి ధన ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా వెనక ముందు నేను ఆలోచించాలి సంతకం పెట్టమంటే పెట్టా అంతే ఆయన డాక్టర్ల కోసం వెతుకుంటున్నాడు అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ వెతుక్కుంటా లేదు ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు ఎవరైనా అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను పెద్దగా నాకు ఇంత దూరం ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని రాసుకున్నవాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు తెలుస్తుంది కూడా లేదు సార్ సంతకం పెట్టానండి ఇప్పుడు అతను ఏమైనా చేసుకుని సావని అండి ఆ దిక్కు మన మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అనే వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ బయటకు అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చడాలంగా ఉంటాయి ఉండండి నేను చెప్తున్నాను కదా ఐఎమ్ కదా అంటే అంటే మీ తప్పు వెళ్ళినప్పుడు మీకేంటి పర్సెంట్ సార్ నేను ఐఎమ్ రెడీ టు ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని సాగుని మనకి దరిద్రం అంత మనకు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి ఆలోచనలు నన్ను సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే అంతేనండి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవండి ఆడి పిచ్చి మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్ పెట్టాడు ఓకే మెసేజ్లకి ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని సావాలా దిక్కుమాల చదువుకున్నా కూడా ఇంకేమన్నా తెలియదు నాకు అసేస్తుంది సార్ అది రెండోది ముందు మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందు చేసుకొని సావమని చెప్పండి మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అది రెస్పెక్టబుల్ పర్సన్ చెప్పాను సార్ ఆడికి మొన్న ఏదో సంతకం నేను సార్ ఫోటోలు పక్కన నిలబడుకుని ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానం ఇస్తా కదా రోజు విన్ను పెంచుకుని చావ్వని చెప్పి అదే ఎవరింట్లో ఏ పిల్లం బయటకి గెళ్ళు కానీ అది అయ్యే పని నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను ఎంత తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏదో తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంతే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అయితే మళ్ళీ పొద్దున పొద్దున మెసేజ్ మెసేజ్ అండి ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవడైనా వాడు పిల్లలు ఫీల్ అవుతారు కదా సార్ అట్లాంటప్పుడు ఏం చేయాల క్లారిటీ ఉండేటప్పుడు ఈల్ రోడ్ చెప్పినట్టు వేసుకోమని చెప్పండి నేను రెడీగా గా వస్తా నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా ఏసీ నేను ఐల్ స్టాండ్ బై వాట్ హ్యాఫ్ సేట్ అంతే అంత లేదు మూసుకొని వాళ్ళ వాళ్ళే వాళ్ళ సర్వీస్ చేసుకుని రావండి ఏదైనా చేసుకోమని చెప్పండి అంతే కానీ వాళ్లు పెడితే వాళ్ళు అలిగేషన్ పెట్టతామంటే నా పేరు పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయి తెలియదు మీ పేర్లు ఇంకో పెద్ద పేరు వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయి నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అడిగాడు ఉన్న వాళ్ళే వరకు సంతకం వరకే ఆ మెడికల్ రికార్డ్ పేరు పెట్టుకుని అడిగాడు సార్ అడిగాడు ఇప్పుడు నిన్న మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనే దొరికినానా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను కదా నేను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమో చేసుకో ఇరికిచ్చేదే గానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తాడు సార్ నన్ను డబ్బులు అనుకోండి రేపు నేను బయటకు నేను అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా రిపబ్లిక్ అంతే కదా ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళ కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలో నేను హెల్ప్ చేయాలి అక్కడ వాళ్ళు చెప్పారు అనే ఉద్దేశంతో సార్ మెడికల్ రికార్డు అని చెప్పారు ఆ మెడికల్ సార్ నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము అట్టగా నేను సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టొచ్చు నేను పెట్టాను ఆ పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా బదనాం చేస్తానంటే నీవేం చెప్పాలా అంతే కదా ఫ్రెండ్కి పెట్టాలా భయాసి సార్ పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాం మీరు రాండి సార్ మీరు ఎలా దగ్గర ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెక్కర్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్ తో వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా పిలిచింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా అంతే అంత ఫర్దర్ ఏ సెప్ తీసుకుంటారో చెప్పండి నాకు ఒక్కసారి తప్ప నేను క్లియర్ గా ఈ రోజు చెప్తున్నాను సార్ ఐ ఎమ్ నాట్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెస్సేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్ని సార్లు మాట్లాడతాం సార్ ఇదేమన్నా ఏమైనా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కదా పుణ్యము ఉన్నడికి ఇలాంటివాడులో అంత కట్ చేస్తే అంత మంచిది ఆ నా నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను అతను కోర్టుకి వెళ్తాను అన్నాడు సార్ కోర్టుకి వెళ్ళేసి ఆయన ఫైల్ పిటిషన్ అన్నాడు పెట్టుకో బాబు నువ్వు పెట్టుకొని కోర్టుకి చూస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను అంతే కదా అంతే మీ అంత ఇదిగా చెప్పుకుంటున్నావు ఏంటంటా నువ్వు కదా నా నేను ఆ జస్ట్ కేమ్ ఓన్లీ ఫర్ ద క్లారిటీ నేను మాట్లాడతాను సార్ నేనే మాట్లాడుతది ఇది ఇది నేను చెప్తున్నాను కదా ఐ డోంట్ వాంట్ టు ఎనీథింగ్ మోర్ దెన్ దిస్ yes yes yes, yes. నా నెంబర్ పెట్టుకోండి నేను అంటే ఫ్రెండ్ మీకు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ ఇది వైజాగ్ ఉన్నప్పుడు నేను ప్రాక్టీస్ ఇక్కడ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ నేను బాగా పరిచయం అండి మీరు నా సతీషన్ పెట్టుకోండి నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి అండి సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీ డే విజయసారెడ్డి సార్ తో పాటు ఉండేవాడిని మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి ఓకే ఓకే గీతం యూనివర్సిటీ పుట్టించింది కూడా నేనే మీరు ఎక్కువ మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి బీచ్ రోడ్ లో అవునండి రిసార్ట్స్ వాటిది సైబర్ ఏరియా రిసార్ట్స్ సైబర్ ఏరియా రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏమి కూడా పరిచయం అంతే అండి ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొనేసి అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఉంటాను సార్ థ్యాంక్ యూ నైస్ వార్